Hi, this is Dr. Kalyan, consultant andrologist urosurgeon at Man Clinics, Kakinada. ఇవాళ మనం వన్ ఆఫ్ the most కామన్గా చేసే ప్రొసీజర్ సర్కంసిషన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ సర్కంసిషన్ ప్రొసీజర్ ఎన్ని విధాలుగా చేయొచ్చు? ఒకటి కన్వెన్షనల్ పద్ధతి, అంటే మనం ఎక్సెస్గా ఉన్న ఫోర్ స్కిన్ కట్ చేసి మళ్ళీ రీసూచర్ చేయడం, అది ఎప్పటి నుంచో ట్రెడిషనల్గా ఫాలో అవుతున్న పద్ధతి. రెండోది లేజర్ పద్ధతి, అంటే ఆ ఎక్సెస్ ఫోర్ స్కిన్ని లేజర్తో కట్ చేయడం జరుగుతుంది. ఇది కొన్ని కొన్ని సెంటర్స్లో ప్రాక్టీస్ చేస్తారు, బట్ రిజల్ట్స్ మాత్రం అంత సుపీరియర్ రిజల్ట్స్ ఉండవు. కాస్మెటిక్గా కూడా అది అంత పెద్ద బాగోదు. Third the stapler circumcision. Stapler circumcision అనేది ఇప్పుడు మోస్ట్ కామన్గా చేసే ప్రొసీజర్ టైప్స్. యూజువల్గా ఈ స్టేప్లర్ సర్కంసిషన్ లోకల్ అనస్థీసియా అంటే పెనైల్ బ్లాక్ ఇచ్చి చేయడం జరుగుతుంది. ఈ సర్కంసిషన్ స్టేప్లర్లో టూ పార్ట్స్ ఉంటాయి, ఒకటి ఇన్నర్ బెల్, ఇంకొకటి అవుటర్ బెల్. ఇన్నర్ బెల్ అనేది గ్లాన్స్ అంటే పెనైల్ హెడ్ పార్ట్ కి ఎటువంటి ఇంజరీ జరగకుండా ఉండడానికి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇన్నర్ బెల్ అనేది ఫస్ట్ పెడతాం. దాని తర్వాత దాని మీద అవుటర్ బెల్ అనేది పెడతాం. ఈ అవుటర్ బెల్ మీద మనకి ఒక సిలికాన్ రింగ్ తోనే స్టేప్లర్ లైన్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనం స్టేప్లర్ ఫైర్ చేసామో ఆ అవుటర్ రింగ్ దగ్గర ఉన్న స్టేపుల్ లైన్ యాక్సెస్గా ఉన్న ఫోర్ స్కిన్ దగ్గర కట్ అయ్యి అక్కడ ప్లేస్ అవుతుంది. ఈ స్టేపుల్ లైన్ యూజువల్గా ఓ 2 వీక్స్ వరకు ఉంటుంది. దాని తర్వాత దానికి అదే అది క్యాస్ట్ ఆఫ్ కింద అయిపోతుంది. ఈ స్టేప్లర్ సర్కంసిషన్ చేసుకోవడం వల్ల బ్లీడింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు పేషెంట్కి ఎటువంటి పెయిన్ తెలియదు అండ్ ఆ రోజే డిశ్చార్జ్ అయిపోవడం జరుగుతుంది. స్టేప్లర్ సర్కంసిషన్ చేసే ముందు ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏ సైజ్ ఆఫ్ స్టేప్లర్ వాడుతున్నాము అని చెప్పి. పేషెంట్ ఒక పెనిస్ సైజుని బట్టి మనం ఆ స్టేప్లర్ యొక్క సైజుని మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఆ సైజు మనం ఎలా మెజర్ చేస్తామంటే దానికి ఒక మెజరింగ్ స్కేల్ ఉంటుంది, అది ఇదే. సో ఇందులో పెనిస్ ఏ హోల్లో అయితే ఫ్రీగా వెళ్తుందో చూసుకుని అది మనం సైజ్ కింద ఫిక్స్ చేసుకుంటాం. ఏదైనా సరే బాగా స్నగ్లీ ఫిట్టింగ్ కొంచెం టైట్గా ఉన్న ఆ స్టేప్లర్ అనేది వాడకూడదు. దానికన్నా నెక్స్ట్ సైజ్ వాడితేనే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. సో ఈ స్టేప్లర్స్ డిఫరెంట్ సైజెస్లో వస్తాయి. చిన్నపిల్లల్లో వాడడానికి 12 సైజ్ నుంచి మొదలు పెట్టుకుని 34 వరకు ఈ రేంజ్ అనేది ఉంటుంది. ఈ స్టేప్లర్ సర్కంసిషన్ చేసేటప్పుడు చూసుకోవాల్సిన రెండో ఆస్పెక్ట్ ఫ్రెన్యులర్ అటాచ్మెంట్ ఎలా ఉంది అని చెప్పి. మనకి పెనిస్ వెంట్రల్ ఆస్పెక్ట్లో హెడ్ వెనకాల ఫ్రెన్యులం అనే అటాచ్మెంట్ ఉంటుంది. ఒకవేళ ఆ ఫ్రెన్యులర్ అటాచ్మెంట్ పీ హోల్ వరకు పై వరకు ఉంటే దాన్ని రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్నే ఫ్రెన్యులోప్లాస్టీ అంటాం. సో స్టేప్లర్ సర్కంసిషన్ చేసే ముందు ఒకవేళ కనుక ఫ్రెన్యులం హై అప్ కింద ఉంటే దాన్ని కట్ చేసి దాన్ని కొంచెం కిందకి తీసుకొచ్చి రీసూచర్ చేయాలి. ఆ ఫ్రెన్యులోప్లాస్టీ చేసిన తర్వాతే ఈ స్టేప్లర్ సర్కంసిషన్ అనేది చేసుకుంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అండ్ పేషెంట్ కరెక్షన్ వచ్చిన తర్వాత కూడా వెనకాల పుల్ అనేది ఉండదు. లేదంటే ఈ హైలీ అటాచ్డ్ ఫ్రెన్యులం వల్ల ఒక్కొక్కసారి ఎరెక్షన్ వచ్చినప్పుడు వెంట్రల్ ఆస్పెక్ట్లో పుల్ ఉండడం వల్ల పేషెంట్కి పెయిన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో స్టేప్లర్ సర్కంసిషన్ చేసుకునే ముందు మీ సైజ్ అనేది ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకోవడం, దాని తర్వాత మీకు ఫ్రెన్లోప్లాస్టీ అవసరమా లేదా అన్నది కూడా చూసుకోవడం, ఈ రెండు ఆస్పెక్ట్స్ కన్సిడర్ చేసి మీరు స్టేప్లర్ సర్కంసిషన్ చేసుకుంటే మీకు కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి, కాస్మెటిక్గా సుపీరియర్ రిజల్ట్స్ ఉంటుంది, అండ్ ఎడిమా అంటే ప్రొసీజర్ తర్వాత వచ్చే వాపు అలాంటివి కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇంకా కాస్టింగ్ విషయానికి వస్తే స్టేప్లర్ సర్కంసిషన్ చేయడానికి we are charging about 20,000 rupees and it's day care procedure. మీరు ఆ రోజే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో మీకు కనుక స్టేప్లర్ సర్కంసిషన్ చేయించుకోవాలనుకుంటే you can contact us and we promise you that we give you the best possible results. Thank you.